హలో ఫ్రెండ్స్, మా మిథున శ్రీని చూడండి, ఈరోజు
జొన్న జావా చేస్తాను.
జొన్న జావా చేస్తుంది. ఎట్లా చేస్తారు బేటా ఒకసారి చెప్పు వాళ్ళకి.
తిప్పు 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 కాసేపు నుంచి తిప్పాల.
ఆ?
తిప్పు తిప్పు కాసేపు నుంచి తిప్పాల.
ఎందుకు తిప్పాలి, ఏమని తిప్పాలి,
నేను అది తిప్పాలి.
అసలు ఏంటి ఇది?
జావా.
ఏం జావా?
ఏం జావాను?
జొన్న జావా మమ్మీ, జొన్న జావాను
జొన్న జావా చేస్తుందంట చూడండి. అగో
ఇదిగోంది జొన్న జావా.
ఫస్ట్ నుంచి ఆమె పెట్టింది.
ఆమెనే పెట్టిందంట మొత్తం కుకింగ్. నేను బయట ఉన్నాను, నాకు తెలియదు.
కొట్టచ్చ.
స్కూల్కి డుమ్మా ఈరోజు, స్కూల్కి పోలే.
పోతున్నా.
ఎక్కడ పోతున్నావు
పోతా ఇప్పుడు.
ఏంటి?
ఇప్పుడు పోతా.
ఇప్పుడు పోతావా ఈ టైంలో?
నైటా ఇది?
చూసారా పంచులు ఎట్లా ఎత్తుందో? వామ్మో, నైట్ కాదు ఇది, పది అవుతుంది. ఈ టైంలో నువ్వు స్కూల్కి పోతావా?
నైటా? నైటా?
అవును నైటే మరి.
కాళ్ళతో కొడతా.
ఏయ్ హెచ్చులు మాటలు మాట్లాడకన్నా. సరే నాకు ఆకలి అవుతుంది, జావ పెట్టుదా.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు.
అవ్వలేదా? ఎప్పుడు దాకా? ఎప్పటి నుండి చేస్తున్నావుగా?
ఇప్పుడే
నైట్ నుంచి చేస్తాయి.
నైట్ నుంచి.
కాదు, ఇందాకే ఇందాకే మిక్సీ పట్టేసి
మిక్సీ పట్టినావా నువ్వు? నువ్వే పట్టినావా? మరి నేను చూడలే బేటా. మళ్ళీ పడతావా నా కోసం ఒకసారి?
పట్టట్లే.
ఎందుకు?
ఎందుకు నేను తిప్పిన
ఏం తిప్పినావు?
మిక్సీ
తన్నిచ్చి
మిక్సీ తిప్పినావా? నేను చూడలేరా. ఇంకేం వంట వచ్చు నీకు?
చాలా వంటలు వచ్చు.
అబ్బో, ఎప్పుడు నేర్చుకున్నావు?
రా మమ్మీ,
అయిపోయిందా?
అవ్వలేదు ఇంకా రా.
వదిలే, ఇంకా ఉడకని.
ఉడకట్లేదు.
ఉడుకుతుందిగా,
తిప్పితే ఉడుకుతుందా డాడీ?
ఉడుకుతుంది, అగో ఉడుకుతుంది, ఉడుకుతుంది, ఉడుకుతుంది. సరేనా?
సరే ఏదైనా మాట్లాడు మరి ఇటు. నీకే.
ఏం వేసుకొని తింటారు డాడీ అందులో?
దహి.
దయ్యా?
పెరుగు దహి.
పెరుగు దయ్యా? పాలు వేసుకోకూడదా అందులో? పాలు ఎందుకు?
ఆమె వంట చేస్తుందంట, ఆమె గిన్నెలు బట్టలు అన్నీ చేస్తుందంట, అన్నీ
అన్నీనా? గిన్నెలు తోముతున్నావా నువ్వు? నీతో తోమిస్తుందా గిన్నెలు? బట్టలు ఉతికిస్తుందా?
ఆమె చేస్తుంది.
నేనే పోయి పట్టుకొచ్చుకున్నాను.
నువ్వే ఉతుకుతున్నావా? ఇప్పుడు ఎందుకు పనులు చేస్తున్నావు నువ్వు?
ఇరానీ అమ్మ అన్నీ నేర్పిస్తుందాను.